హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజు మేము ముందుకు ఒక మంచి టెంపుల్ వీడియో అయితే తెస్తానండి. ఏంటి అనుకుంటున్నారు కదా, అరుణాచలం అండి. గిరి ప్రదక్షిణ అయితే చేసామండి మాఘ పౌర్ణమికి. అయితే అరుణాచలం వెళ్ళాలనుకునే వాళ్ళు, ఎలా గిరి ప్రదక్షిణ చేయాలి అనుకున్న వాళ్ళు, ఏ ఏ టెంపుల్స్ ఎప్పుడు వస్తాయని మీకు కళ్ళకి కట్టినట్టయితే చూపిస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కామెంట్ బాక్స్లో మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మనకి మెయిన్గా చూసారు కదా, తిరుమల రైల్వే స్టేషన్లో అయితే దిగామండి. మేమైతే నైట్ 7 ఆ టైం అప్పుడైతే దిగామండి. ఇంకా ఆ రోజు గిరి ప్రదక్షిణ అయితే 7 నుంచి స్టార్ట్ అయితే అయిందండి. ఇంకా గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయిన తర్వాత మనకి వెహికల్స్ ఏవి మనం గిరి ప్రదక్షిణ చేసిన వైపు వే అయితే ఉండదండి. చూస్తారు కదా, గిరి ప్రదక్షిణకి అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారండి. మేమైతే రూమ్కి వెళ్ళి ఇంకా చాలా ఫుల్ టైర్డ్ అయిపోయామని చెప్పేసి నైట్ అయితే ఫుల్గా రెస్ట్ అయితే తీసుకున్నామండి. తీసుకొని ఎర్లీ మార్నింగ్ అయితే మేము బయలుదేరామండి. చూసారు కదా, ఎర్లీ మార్నింగ్ మేము 6 o'clock బయలుదేరామండి. ఫస్ట్ మనం గుడి దగ్గరకు వచ్చి ఇలా కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టచ్చండి, అదైతే మన ఇష్టమే. ఆవు నెయ్యి దీపం వెలిగించి దండం పెట్టుకోవాలండి. మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇదేనండి. ఇది ఇక్కడి నుంచి మనం కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగించి ఆవు నెయ్యి దీపం వెలిగిస్తే వెలిగించవచ్చండి. వెలిగించి ఇక్కడి నుంచి అయితే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలండి. చూసారు కదా, మేమైతే కర్పూరం వెలిగించాము, కొబ్బరికాయ అయితే మా హస్బెండ్ కొట్టేశారండి. దీపం కూడా వెలిగించి మన మనసులో ఉన్న కోరిక కోరుకొని గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలండి. మేము గిరి ప్రదక్షిణ అయితే మార్నింగ్ 6 o'clock అయితే స్టార్ట్ చేసామండి. ఎంత టైం అయింది ఏంటి అనేది కూడా మీకు చెప్తాను. అందుకే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడమని చెప్పాను. మనకి ఇలా వెళ్ళినప్పుడైతే చాలా గుడులు అయితే వస్తాయండి. వినాయకుడి గుళ్ళు, నెక్స్ట్ ఒక్కొక్క శివలింగాలు కూడా వస్తాయండి. ఫస్ట్ చూసారు కదా, ఇంద్రలింగం అండి. మనకి స్టార్టింగ్ అయితే ఇంత క్రౌడ్ ఉంది కదా ఎలా అనుకుంటాం, కానీ చాలా తొందరగా అయిపోద్దండి. ఫస్ట్ ఇంద్రలింగాన్ని అయితే మనం దర్శించుకోవాలండి. చూసారు కదా, ఈ లోపలికైతే వెళ్ళాలండి. దర్శనం చేసుకుని అయితే ఇలా వచ్చేయాలి. కానీ లింగం దగ్గర అయితే వీడియో తీయడానికి అయితే అలౌ లేదండి. నాకు వీలైనంత వరకు వీడియోస్ అయితే తీసానండి. ఇక్కడ నెక్స్ట్ ఒక వినాయకుడి టెంపుల్ కూడా వస్తుందండి. మనం ఇంద్రలింగం దర్శించుకున్న తర్వాత నా బొట్టు అయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడ సాధువులు వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారండి. మనం చిల్లర డబ్బులు ఏమైనా ఇస్తే ఇవ్వచ్చండి, మంచిదే. చూసారు కదండి, వయసుతో సంబంధం లేకుండా గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నారండి. అరుణాచలం అంటే ఫేమస్ గిరి ప్రదక్షిణే కదండి.
నైట్ అయితే చాలా ఎక్కువ క్రౌడ్ ఉందని చెప్పేసి మేము ఎర్లీ మార్నింగ్ అయినా మేము ఫుల్ టైర్డ్ అయిపోయాము. అందువల్ల ఎర్లీ మార్నింగ్ అయితే మేము గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసామండి. ఇక్కడ చెప్పాను కదా, ఎక్కువ మనకి వినాయకుడి గుళ్ళు, నెక్స్ట్ సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళు ఎక్కువ అనేది వస్తాయండి. మనం వీలుంటే లోపలికి వెళ్ళి దండం పెట్టుకోవచ్చు, లేదంటే బయట నుంచి కూడా దండం పెట్టేసుకోవచ్చు. మొత్తం మనం గిరి ప్రదక్షిణ ఎలా చేస్తాము ఏంటనేది రూట్ మ్యాప్ అయితే చూసారు కదా. మొత్తం మనకి 14 కిలోమీటర్స్ అయితే వస్తుందండి. మీలో గిరి ప్రదక్షిణకి అందరూ వెళ్ళారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మెయిన్ ఇంపార్టెంట్ అయితే తీసానండి. ఎంత అయితే తీయలేదు, వీడియో అనేది లెంది అయిపోద్ది, మీకు కూడా చూడడానికి అయితే ఇంట్రెస్ట్ ఉండదని చెప్పేసి మెయిన్ 8 లింగాలు అయితే వీడియో తీసానండి. అందుకే మన వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడమన్నాను. ఇదైతే శివుడేనండి. ఇది కూడా నంది కూడా ఉన్నారు చూసారు. ఇక్కడ కూడా మనం కర్పూరం వెలిగించి ఆవునే దీపం అనేది పెడితే మంచిదే. నెక్స్ట్ మనం అగ్నిలింగం దగ్గరికి అయితే వస్తామండి. ఇంద్రలింగం తర్వాత అగ్నిలింగం అయితే వస్తుంది. చూసారు కదా, ఇక్కడ కూడా క్రౌడ్ అయితే ఎక్కువే ఉంది. ఇక్కడ ఏంటంటే క్రౌడ్ ఉన్నా మనకి తొందరగా అనేది అయిపోతుందండి దర్శనం అనేది. ఇదైతే ఇలా వెళ్ళాలండి లోపలికి వే అయితే. ఇది కూడా ఎలో అయితే లేదండి అగ్నిలింగం దగ్గర కూడా. నెక్స్ట్ ఇది ఒక టెంపుల్ అండి. ఇక్కడ ఏంటంటే నిమ్మకాయ ఉంటారండి వాళ్ళు, దిష్టి తీసి ఆ నిమ్మకాయని మనం కాలుతో మనమే తొక్కాలండి. అదొక ఇదట. మేము కూడా అదైతే చేసామండి. ఇది నెక్స్ట్ ఇది ఒక నిమ్మకాయ అలా చేసిన తర్వాత ఇలా టెంపుల్ అయితే దర్శించుకోవాలి. ఇది కూడా శివుడి గుడేనండి. నెక్స్ట్ రమణాశ్రమం అండి. ఇదైతే చాలా బాగుందండి. కానీ అసలు వీడియోస్ అనేది మనం మాటలు కూడా ఆడడానికి వీలైతే లేదండి. చాలా సైలెంట్గా చాలా బాగుందండి. చాలా ప్రశాంతంగా సూపర్గా ఉంది. మీరు గిరి ప్రదక్షిణ చేస్తే రమణాశ్రమం అనేది ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంది. ఇంకా ఈ టెంపుల్ అయితే తీయలేదండి, ఇలా బయట నుంచి అయితే దండం పెట్టేసుకుంటున్నారు. నెక్స్ట్ ఇదైతే సుబ్రహ్మణ్య స్వామి గుడి అండి. ఇక్కడ ఏవో పూజలు కూడా అవుతున్నాయి. చూసారు కదా దేవుడైతే, మీరు కూడా దండం పెట్టేసుకోండి. మనకి ఇక్కడ ఏంటంటే మొత్తం ఏ లింగం దగ్గరికి వెళ్తున్నాము ఏంటనేది రూట్ మ్యాప్స్ అయితే చాలా క్లియర్గా ఉన్నాయండి. మాకు వెళ్ళడం తెలియదు, ఎలా వెళ్ళాలనుకున్న వాళ్ళైతే ఈ రూట్ మ్యాప్ని అయితే మీరు ఫాలో అయిపోవచ్చండి. కొత్తగా వెళ్ళే వాళ్ళకి కూడా చెప్తున్నాను. ఇక్కడైతే మా హస్బెండ్ బయటని కర్పూరం అయితే వెలిగించారండి. వెలిగించి లోపల దర్శనానికి అయితే వెళ్తున్నాము.
ఇక్కడ ఏంటంటే ఎక్కువ రుద్రాక్షలు అవి ఎక్కువైతే సేల్ అవుతున్నాయండి. ఎక్కువ అవి అమ్ముతున్నారు. నెక్స్ట్ సాధులు కూడా చాలా ఎక్కువగా ఉన్నారండి. బొట్టు అయితే చాలా బాగుంది కదండి. నెక్స్ట్ ఏంటంటే మనం మంచి కంఫర్ట్ ఉన్న డ్రెస్సెస్ అయితే వేసుకోవాలండి. నెక్స్ట్ వాటర్ బాటిల్ కూడా హ్యాండిల్ చేయాలి ఖచ్చితంగా అనేది. ఇలా వీలైనంత వరకు మనం ఇలా కర్పూరం వెలిగించి దర్శనం చేసుకుంటున్నారండి ప్రతి ఒక్కరు అనేది. చూసారు కదా, నెక్స్ట్ లింగం వచ్చి నైరుతి లింగం అండి. వే కూడా అక్కడ ఉంటుందండి, ఎలా వెళ్ళాలి ఏంటనేది. నైరుతి లింగం దగ్గరికి మనం ఇప్పుడు వెళ్తున్నాము. ఇక్కడైతే మీరు కూడా దండం పెట్టేసుకోండి. వీడియో అయితే తీసాను, చూసారు కదా లింగం అనేది. ఎందుకంటే వీడియో తీయడానికి ఎలా అయితే లేదని నాకు వీలైనంత వరకు ఖచ్చితంగా వీడియో తీయడానికి అయితే ట్రై చేశాను. మన ఛానల్ ఇస్తే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టినంటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరు గిరి పౌర్ణమికి వెళ్ళాలంటే నెక్స్ట్ ఏంటంటే రూమ్స్ అవన్నీ చూసుకొని వెళ్ళండి. నెక్స్ట్ సూర్యలింగం దగ్గరికి అయితే వచ్చేసామండి. రూమ్స్ అవన్నీ బుక్ చేసుకొని అన్నీ అవైలబుల్ ఉన్నాయో లేదో చూసుకోండి ఖచ్చితంగా అయితే. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చాలా ఇబ్బంది అయితే పడతారండి. నెక్స్ట్ ఇవి వెంకటరామూర్తి పాదాలండి. చాలా పెద్ద పాదాలు అయితే ఉన్నాయండి. ఈ పాదాల మీద అనేది కాయిన్స్ అనేది నిలబెడుతున్నారు ఇలాగా. చాలా బాగున్నాయండి, చాలా పెద్ద పాదాలు. నెక్స్ట్ వరుడిలింగం అండి మనం ఇప్పుడు వెళ్తున్నది అయితే. మనం ఆటోలో కూడా గిరి ప్రదక్షిణ అనేది చేయొచ్చండి. మనకి పౌర్ణమి రోజు అయితే 1000 రూపీస్ అలాగైతే తీసుకుంటున్నారండి. మొత్తం 8 టెంపుల్స్ అనేది మనకు చూపిస్తున్నారు. ఎందుకంటే మేము మార్నింగ్ వెళ్ళాం కదండి, కొంచెం క్రౌడ్ కూడా తక్కువైతుంది. మీరు కూడా దండం పెట్టేసుకోండి తొందరగా అనేది. చూసారు కదా, నాకు వీలైనంత వరకు చెప్పాను కదా, అందుకే మీకు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడమని. నెక్స్ట్ ఇది ఏంటంటే అర్ధనాగేశ్వర టెంపుల్ అండి. ఇది కూడా చాలా బాగుంది. చూసారు కదా, అర్ధనాగేశ్వర టెంపుల్ అండి. ఇది కూడా చాలా బాగుంది. మీరు కూడా దర్శించుకోండి వెళ్తే. చూసారు కదా, ఆటోలో గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళు ఆటోలో అయితే కరెక్ట్గా టెంపుల్స్ దగ్గర అయితే ఆపుతున్నారండి. మనం వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ ఆటో అయితే ఎక్కేయాలండి. కొంచెం పెద్దవాళ్ళు వెళ్ళలేము, వెళ్ళాలని ఉంది అనుకుంటే ఆటోలో అయితే వెళ్ళండి.
నెక్స్ట్ అయితే చంద్రలింగం దగ్గరికి అయితే వచ్చేసామండి మనము. చూసారు కదా, ఒక్క లింగాలు నేమ్స్ కూడా పైన బోర్డుల మీద అయితే ఉన్నాయండి. మనము తొందరగా నడిచేయగలము ఆగకుండా అంటే ఒక 5 అవర్స్లో అయితే గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయొచ్చండి. లేదనుకుంటే మనకి 7 to 8 hours అయితే పడుతుందండి. చూసారు కదా, ఇది కూడా ఒక శివలింగం అండి, దండం పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చి మోక్ష మార్గానికి అయితే చూసారు కదా, చాలా లైన్ ఉందండి. ఒక 4 to 5 hours అయితే పడుతుందండి. మేము ఇదైతే వెళ్ళలేదండి, ఎందుకంటే మధ్యాహ్నం అప్పటికే 12:30 అలా అయిపోయింది. ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది, కాలు కూడా కాలిపోతుందండి. గిరి ప్రదక్షిణ చేసినప్పుడు ఎప్పుడూ చెప్పులు అయితే వేసుకోకూడదండి, చెప్పులు వేసుకోకండి. అంతగా మేము ఉండలేకపోతున్నాం అనుకుంటే సాక్స్లు అయితే కొత్తవి తీసుకొని వేసుకోండి. అక్కడ సాక్స్లు కూడా అమ్ముతున్నారు, మనకి అవైలబుల్గా ఉంది. మేము మోక్ష మార్గం అయితే వెళ్ళలేదండి, చాలా క్రౌడ్ ఉందని చెప్పేసి. చూసారు కదా, ఇదైతే లాస్ట్ అండి. మనం గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో అక్కడికైతే వచ్చేస్తామండి. మాకు మార్నింగ్ 6కి బయలుదేరితే ఆఫ్టర్నూన్ 2 అయితే అయిందండి. మళ్ళీ ఇక్కడికి వచ్చి మనం దండం పెట్టుకోవాలి. దండం పెట్టుకొని ఫుడ్ ఏమైనా తింటే తినేసి నెక్స్ట్ దర్శనానికి అయితే వెళ్ళిపోవాలండి. మేము ఫుడ్ కూడా మాకైతే లైన్లో పెట్టారండి. ఫుడ్ అనేది తినేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. చూసారు కదా, ఇలా దర్శనానికి అయితే వేయదండి, చాలా ఎక్కువగా టైం అయితే పడుతుందండి దర్శనానికి అయితే. మాకు ఇంత ఓపిక లేదనుకుంటే మీరు రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని ఒక 1 to 2 hours వచ్చి దర్శనం అయితే చేసుకోండి. ఇంక మనం రూమ్కి అనేది వెళ్ళామంటే ఫుల్ టైర్డ్ అయిపోతాం కదా, ఇంకా చాలా కష్టం అని చెప్పేసి మేమైతే వెంటనే దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడైతే మనకి సాంబార్ రైస్ అయితే పెట్టారండి. ఇంకా అది తినేసి అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. చూసారు కదా, క్రౌడ్ అయితే అంత ఉంది దర్శనానికి. మేము 2:30కి వెళ్తే 7 అయితే అయిందండి బయటకు అనేది వచ్చేసరికి. కానీ ఇక్కడ మనకి వాటర్ అవన్నీ అవైలబులేనండి, అసలు దేనికి టెన్షన్ అయితే పడవలసిన అవసరం అయితే లేదు. చూసారు కదా, లోపలికైతే ఎంట్రన్స్ అయితే అయ్యామండి మనం. ఇది మనకి లోపలికి కూడా ఫోన్ అయితే ఎలా ఉంటుంది, కానీ గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత ఫోన్ అయితే అలౌ లేదండి. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది చెప్పాను కదా. చూసారు కదా, ఈ గోపురం వే అయితే చాలా బాగుందండి, అందువల్ల వీడియో అయితే తీశాను. చాలా బాగుంది కదా, క్లైమేట్ కూడా రోజు చాలా బాగుందండి. నెక్స్ట్ పెద్ద నందీశ్వరుడు అయితే చూసారు కదా, అరుణాచలం వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు చూస్తారు కదా, ఇది కూడా చాలా బాగుంటుంది.
మనకి నంది అనేది టెంపుల్ లోపలే ఉంటుందండి. మనం లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అసలు మొత్తం గుడి ఎలా ఉంటుంది ఏంటనేది ఇలాగైతే ఉందండి. చూసారు కదా, మొత్తం అయితే చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మేము దర్శనానికి అయితే వెళ్ళామండి. మార్నింగ్ 5:30 6కి వెళ్ళాము. మనకి గుడి చుట్టూ ఏంటంటే చూసారు కదా, ఇలా నందిలు అయితే ఉంటాయండి. నేను ఎర్లీ మార్నింగ్ వీడియో తీసాను కదా, అంత క్లారిటీగా అయితే లేదు, మీరు గమనించవచ్చు. ఇంత ఎర్లీ మార్నింగ్ కూడా క్రౌడ్ అయితే ఉందండి. మార్నింగ్ 5:30కి అయితే ఓపెన్ చేస్తారట. మేమైతే లైన్లో వెయిట్ చేస్తున్నాము, దర్శనం కోసం అయితే వెళ్ళాం కదా. చూసారు కదా, అలా తెల్లగా తెల్లవారుతుంటే కొండపైన గిరి అనేది సూర్యుడు చూస్తారు కదా, ఎంత బాగుందో కదా టెంపుల్ పైన, చాలా బాగుంది. చూసారు కదా, కొంచెం జూమ్ చేసి అయితే ఇక్కడ వీడియో అయితే తీసాను. మీరు అరుణాచలం వెళ్ళాలి, ఎలా చేయాలి గిరి ప్రదక్షిణ ఏంటి అనుకుంటే మన వీడియో అయితే ఫాలో అయిపోండి. నెక్స్ట్ పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా పట్టుకొని వెళ్ళండి, మంచిది. మోమ్ స్ప్రే అవన్నీ. నెక్స్ట్ అక్కడికి వీడియో అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఏంటంటే మేము మధుర వెళ్ళామండి. చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసానండి. అసలు ఏ గుడిలోకి మొబైల్స్ అనేది అలౌ లేదండి. మధుర కూడా చాలా బాగుందండి. జస్ట్ దర్శనం చేసుకుని వస్తామండి, ఇంకేమీ చూడలేదు. ఫోన్స్ బయటే కౌంటర్లో పెట్టేసి దర్శనం చేసుకుని అయితే వచ్చేసాము. నెక్స్ట్ శ్రీరంగం అండి. ఇదైతే నైట్ వ్యూ అండి. చూసారు కదా, చాలా బాగుందండి. ఇది కూడా దర్శనం చేసుకుని వస్తామండి. ఇది ఏంటంటే ఫోన్ ఎలా ఉండదు అనుకున్నాను, కానీ ఫోన్ అయితే ఎలా ఉందండి. మేము రూమ్లో ఏంటంటే ఫోన్ ఎలా ఉంది కానీ ఉంటుందా ఉండదా అని చెప్పేసి ఫోన్ అయితే మేము లోపలికి పట్టుకెళ్ళలేదండి.
శ్రీరంగంలో
కానీ చాలా బాగుందండి. టెంపుల్ మొత్తం చూడాలంటే ఒక 5 డేస్ అయితే ఉంటుందండి. కానీ మేము ఓన్లీ దర్శనం చేసుకుని అయితే వచ్చేసామండి. ఇది కూడా 14 గోపురాలండి. చాలా పెద్దవండి గోపురాలు అయితే. గోపురంలో నుంచి నడుస్తూ వెళ్తే ఊరు అనేది వస్తుందండి, చూడవలసిందేనండి. మీరు అరుణాచలం వెళ్తే మీకు టైం ఉందనుకుంటే శ్రీరంగం అనేది వెళ్ళండి. నెక్స్ట్ మధుర కూడా శ్రీరంగం నుంచి 2 అవర్స్ అండి. నెక్స్ట్ మధుర నుంచి అయితే రామేశ్వరం అయితే 2 అవర్స్ అండి. కానీ అంత దగ్గరని మాకు తెలియదండి, వెళ్ళిన తర్వాత తెలిసింది. మాకు రిజర్వేషన్ కూడా అయిపోయింది, అందువల్ల ఇంకైతే మేము రామేశ్వరం అనేది వెళ్ళలేదు. మధుర శ్రీరంగం కూడా జస్ట్ దర్శనం చేసుకొని అయితే వచ్చేసామండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.